అనంతపురం జిల్లా సింగనమల ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి ఫేస్బుక్ లైవ్లో హాట్ కామెంట్స్ చేశారు. సింగనమల నియోజకవర్గం అంటే అంత చిన్న చూపు అని ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి ఆవేదన వ్యక్తం చేశారు. ఒక ఎస్సీ మహిళను కాబట్టే అంత చిన్న చూపా అని, ఎస్సీ నియోజకవర్గానికి నీళ్లు వదలాలంటే మీకెందుకు అంత బాధ అన్నారు. సింగనమల నియోజకవర్గానికి నీళ్లు తీసుకురావాలంటే ప్రతిసారి యుద్ధం చేయాల్సి వస్తుంది అని, మా కాలువల ద్వారా కుప్పంకు నీళ్లు తీసుకెళ్తుంటే చూసి ఏమీ చేయలేని స్థితిలో ఉన్నానని ఆవేదన వ్యక్తం చేశారు. పరోక్షంగా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై విమర్శలు చేశారు ఎమ్మెల్యే పద్మావతి. తమకు నీరు రాకుండా కొంతమంది సీఎం వద్ద పంచాయతీలు పెట్టే స్టేజ్కి వెళ్లారు అని అన్నారు. జిల్లా నేతలు తమ నియోజకవర్గంలో అభివృద్ధి జరగకుండా ఇరిగేషన్ అధికారులు కూడా నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కనీసం ఒక్క చెరువుకు నీరు విడుదల చేయాలని అడిగితే కూడా జిల్లా అధికారులు పట్టించుకోవడం లేదన్నారు. 5 సంవత్సరాలు నియోజకవర్గ ప్రజలు అవకాశం ఇచ్చారని, అయితే ప్రజలకు ఇవ్వాల్సిన తాగు సాగునీటిని ఇవ్వడం కోసం పోరాటాలు చేయాల్సి వస్తుందన్నారు. అనంతపూర్ ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డి, తాడిపత్రి ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దిరెడ్డిపై పరోక్షంగా విమర్శలు చేశారు ఎమ్మెల్యే. నీటి కోసం నియోజకవర్గంలోని ప్రజలందరూ తమకు మద్దతు ఇవ్వాలని పిలుపునివ్వడం చర్చనీయాంశంగా మారింది.